ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 జనవరి 04 ఆదివారం రోజున గోచార రీత్యా కుంభరాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి, పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుంభరాశి వారికి ఈరోజు పంచమ స్థానంలో చంద్రుడు సంచరిస్తున్న ప్రభావంతో కుంభరాశి వారికి సరదా కోసం బయటకు వెళ్లే వారికి ఆనందం, సంతోషం పుష్కలంగా లభిస్తాయి. కానీ ఉమ్మడి వ్యాపారాలు లేదా ఊహల ఆధారిత పెట్టుబడులు చేసే విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. ఈరోజు అలాంటి పథకాలకి దూరంగా ఉండడం మేలైన నిర్ణయం. ఇంటి వాతావరణంలో మార్పులు చేయాలనుకుంటే కుటుంబ సభ్యులందరి సమ్మతిని ముందుగానే తీసుకుంటే శుభ ఫలితాలు పొందుతారు. ప్రియమైన వ్యక్తితో మీ మధ్య మూడవ వ్యక్తి జోక్యం అనవసరమైన రాపిడిని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి మాటల్లో సంయమనం పాటించండి. బయటికి వెళ్ళేటప్పుడు పెద్దలతో వినయంగా మెలగడం మీకు మంచి పేరు తీసుకువస్తుంది. వైవాహిక జీవితం ఈరోజు కొంత ఎక్కువ సమయం కోరుతుంది. మీ సంబంధం మరింత మధురంగా మారుతుంది. మొత్తం మీద ఈరోజు అనుకూలంగానే ఉంటుంది. మీ ప్రియమైన వారు మంచి మూడ్లో ఉంటారు. మీ చిన్న జోకులకు కూడా వారు మనసారా నవ్వుతూ ఆనందాన్ని పంచుకుంటారు. బంధువులతో ఉన్న అపోహలు తొలగి సంబంధాలు మరింత బలపడతాయి. ఉద్యోగం లేదా వ్యాపార రంగాల్లో మీ కృషికి గుర్తింపు లభించి పెద్దల సహకారం అందుతుంది. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడి అవసరమైన ఖర్చుల్ని సక్రమంగా నిర్వహించగలుగుతారు. ఇక కుంభరాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కుంభరాశి అయితే కామెంట్లో తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.